హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను పెసరపప్పు చారు చేస్తున్నానండి. నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి, పట్టుండ పప్పు. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని బాండీలో పోసేసుకుని పెసరపప్పు వేయించుకోవాలండి. పప్పుని మీడియం సైజులో పెట్టుకుని మంట చిన్నగా ఇలా దోరగా వేయించుకోవాలండి. పెసరపప్పు ఎప్పుడైనా మనకి మంచి వాసన వచ్చిందాకా వేయించుకోవాలండి. అప్పుడే చారు అనేది మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, మనకి 2 నుంచి 3 నిమిషాల వరకు పడుతుందండి పప్పు వేగేలోపు. ఇప్పుడు పెసరపప్పు వేగిపోయిందండి. చూడండి, మనకి కలర్ మారిపోయింది. 3 నిమిషాలు వేగిన తర్వాత చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం దించేసి స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనిద్దామండి. పప్పు పూర్తిగా చల్లారిపోయిందండి. కుక్కర్ గిన్నెలో వేసేసుకుని పప్పుని కొన్ని నీళ్లు పోసుకుని 2-3 సార్లు వరకు శుభ్రంగా కడిగేసుకుందాం. ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలండి పప్పు ఉడకబెట్టుకోవటానికి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ పప్పుని ఒక 5 విజిల్లు వచ్చిందాక ఉడకనిద్దామండి. ఇప్పుడు పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని కొన్ని వాటర్ పోసుకుని నానబెట్టి పక్కన పెట్టుకుందామండి.
ఒక 5 విజిల్లు వరకు వచ్చినాక పప్పు ఉడికిపోయిందండి. చూడండి, చక్కగా మనకి మెత్తగా రుబ్బేసుకుని పక్కన పెట్టేసుకుందాం ఇది. ఇప్పుడు మనం చారు చేసుకోవటానికి ఒక గిన్నె పెట్టుకుని దానిలో ఒక టమాటా, 2 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు గిన్నెలో వేసేసుకుందామండి.
అలాగే పొట్టు తీసి పెట్టిన పెద్ద ఉల్లిపాయలు 10 వరకు దీనిలో వేసేసుకుందామండి చారు చేసుకోవటానికి. ఇప్పుడు దానిలో మనకి సరిపాను ఉప్పు, 2 స్పూన్లు కారం, 1 స్పూను పసుపు వేసుకుందామండి. ఇప్పుడు దీనిలో కొన్ని వాటర్ పోసుకుని కొంచెం పోసేసుకుని మూత పెట్టేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుందామండి. ఒక 4-5 నిమిషాలు ఉడికించిన తర్వాత మనకు ఉల్లిపాయలు ఇవన్నీ చక్కగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు దీనిలో మనం చింతపండు రసం పోద్దాము. మనకి ఎంతైతే సరిపోతుందో అంత చూసుకుని చింతపండు రసం పోద్దామండి. ఒకసారి మొత్తం కలిపేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఇలాగే ఉడకనిద్దాము. మూత పెట్టేసుకుని ఇప్పుడు చూడండి, మనకి చక్కగా ఇట్లా మరిగేటప్పుడు మనము చారు ఒక 2 నిమిషాలు మరిగినాయండి. ఇలా మరిగేటప్పుడు మనము ముందుగా పప్పు రుబ్బుకుని పెట్టుకున్నాం కదా, ఆ పప్పుని వేసేద్దాము. ఒకసారి మొత్తం కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక 2 నిమిషాల పాటు చారు ఇలాగే మరగనిద్దామండి. చూడండి, మనకి చిక్కదనంగా ఉన్నాయి ఇప్పుడు. చూడండి, మనకి పప్పు చారు అనేవి చక్కగా కాగిపోయినాయండి, చిక్కబడిపోయినాయి, చక్కగా మరిగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకు ఇప్పుడు తాలింపు చేసుకుందామండి. చిన్న కళాయి పెట్టుకుని నూనె పోసుకుందాము. నూనె వేడయ్యిందండి. దానిలో 4 ఎండుమిరపకాయలు, 1 స్పూన్ వరకు పోపు దినుసులు, అలాగే 1 స్పూను జీలకర్ర, కరివేపాకు, చిన్నుల్లిపాయ రెబ్బలు ఒక 10 వరకు వేస్తున్నానండి. అలాగే కొత్తిమీర కొంచెం.
ఇంతేనండి, పెసరపప్పు చారు రెడీ అయిపోయింది. చూసారు కదా, వేడి వేడి అన్నంలోకి చాలా టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇలా చేసుకుంటేను మామూలు చారు కన్నా పెసరపప్పు చారు చాలా బాగుంటాయండి. చూడండి, చారు రెడీ అయిపోయినాయి మనకి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఇంతేనండి, చారు రెడీ అయిపోయింది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.